హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నిన్న యోగా దినం అంట. ఏం దివసం పెట్టడమో ఆ ఐరాసగాడు, వాడో బేకారు, ఒక కపటి, వాడు చెప్పడాలు. యోగా మోడీ పుట్టించాడా, ఐరాస పుట్టించిందా? యోగా వేదంలోటి, వేదాలన్న కాలం నాటిది. ఆ యోగాసనాలు కానీ, ఆ యోగ సాధన ప్రక్రియలు కానీ, ఈరోజు వాడెవడో 11 ఏళ్ల క్రితం యోగాకి ఓ దివసం పెడతాట, వీళ్ళందరూ థయ్యమని యోగాసనాలు వేయడం, యోగ సాధనలు చేయడం ప్రతి దినము దినచర్యలో ఒక భాగం అవ్వాలరా. అంతేగాని ఏడాదికి ఒకసారి 300 కోట్లు పెట్టి జనాలందరినీ ఒక చోటికి పోగేసి ఆ 300లో వీలైనంత బొక్కేసి గిన్నిస్ రికార్డు వస్తుంది. పళ్ళు గిట్టగరిచి చెప్తున్నాడు చంబా. ఏం చేసుకుంటారు? నాలుగు గీచుకుంటాడా? ఆ ఫలానా చంబా అనేవాడు ఫలానా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా ఇంతమంది కలిసి యోగా చేశారు, అందులో ఎంత ఫార్స్ నడిచిందో, ఎంత ఖర్చు నడిచిందో, ఒక సర్టిఫికేట్ వచ్చింది. నాలుగు గీచుకుంటావా? లేదా మూర్ఛ బిళ్ళలాగా మెళ్ళో వేసుకుని తిరుగుతావా? ఆధార్ కార్డులాగా ప్రతి చోట చూపించుకుంటావా? సరే చూపించుకున్నావు పో, ఏమొస్తుంది? దాని బదులు ఆ 300 కోట్లు పెట్టి ప్రతి పాఠశాలలోనూ కనీసం వారంలో ఒకసారి ఒక సెషన్ యోగాకి నేర్పించే ఒక టీచర్లని వేసిన కొంతమందికి ఉపాధి దొరికుండేది. పిల్లలందరికీ ఆ యోగాసనాలు వేయడం, యోగ సాధనలు చేయడంతో కాస్త డిసిప్లిన్ అన్నా వచ్చేది. యోగాకి కాదు దివసం పెట్టాల్సింది, ఆ కూటమి ట్యాంపర్ ప్రభుత్వానికి పెట్టాలి దివసం. ముగ్గురు మోసగాళ్ళు ఒకే స్టేజీ మీద నిలబడి, ఆ పీకే అన్నవాడు వాడిని నిజంగా నిన్న చెంబా ట్రీట్ చేసిన తీరు చూస్తే వాడు పప్పు తాలింపులో కరివేపాకే. పీకే పప్పులో కరివేపాకు, పచ్చడి తాలింపులో కరివేపాకు ఇట్ట తీసి అవతల పారేస్తారు. ఈడే పడి పడి ఆ శాలువ చంబానే కప్పేశాడు ఆ మోడీ అన్నవాడికి. వాడో కేడి. అక్కడ ముగ్గురు మరాఠీలని అప్పుడెప్పుడో ఒక పాత నాటకం ఉండేది, తర్వాత సినిమా కూడా వచ్చింది. అలాగా వీళ్ళు ముగ్గురు మోసగాళ్ళు, ట్యాంపర్ భాగస్తులు. ఆ ట్యాంపర్ అనేటటువంటి ప్రజాస్వామ్య హత్యలో భాగస్తులు, ప్రజలందరినీ మూకుమ్మడిగా మోసం చేసిన దానిలో ఆ మోసగాళ్ళు. ఈ ముగ్గురు మోసగాళ్ళు స్టేజి మీద నిలబడి, సరే చంబా శాలువా గప్పాడు ఆ మోడీ అన్నవాడికి, తన చేత ఒక చెయ్యి చంబా పట్టుకొని రెండో చెయ్యి తనకి ఇవ్వకుండా అతడే కప్పేసినందుకు ఈ పీకే లబో దిబోం అనుకుంటూ ఈసారి ఆ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ముందే పట్టేసుకున్నాడు చచ్చినట్టు, రెండో వైపు చంబా పట్టుకున్నాడు. ఈ ఇద్దరు మోసగాళ్ళు మూడో మోసగాడికి ఇచ్చారు. కానీ ముగ్గురు చెప్పులేసుకునే ఉన్నారు. మళ్ళీ సోకాళ్ళు సనాతనీలు, హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికే అవతరించినటువంటి 56 అంగుళాల ఛాతీ గల పురాణ పురుషుడు విశ్వగురు. దేవుడి విగ్రహాన్ని స్వీకరించేటప్పుడు, ఇచ్చేటప్పుడు చెప్పులు వదిలేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. చంబాకెటు ఉండదు ఇంగిత జ్ఞానం. కనీసం ఈ ఇద్దరు మోసగాళ్ళు చెప్పుకుంటారు కదా, తాము సనాతన ధర్మీయం కోసమే పుట్టాము, బ్రతుకుతున్నామని. కనీసపాటి స్పృహ కూడా లేదు. అది వాళ్ళ నిబద్ధత. నిజంగా ముగ్గురు మోసగాళ్లే. అవును, ఇంతకీ అమరావతి భ్రమరావతి తమ గ్రాఫిక్స్ చల్లవనా వెళ్ళి వైజాగ్లో పెట్టుకున్నారు. అవును, ఇంతకీ రిషికొండ ప్యాలెస్లోనే బస ఇచ్చారటగా, నిజమా? అదే పోకిరి సినిమాలో అంటాడే ఆ హీరో మహేష్ బాబు, టైల్స్ వేస్తున్నారంటగా అన్నట్లు ఆ రిషికొండ ప్యాలెస్లోనే బస ఇచ్చారంటగా ఆ మోడీ అనే మోసగాడికి ఈ చంబా అనే మోసగాడు. నిజంగా దేశానికి పట్టుకున్న దరిద్రం రా మీరు ముగ్గురు. ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కుప్పగూలిపోతుందో, భారత జాతికి 1947లో కాదు, ఇప్పుడు 2021వ శతాబ్దంలో స్వాతంత్రం వచ్చినట్లు. అది సమీప భవిష్యత్తులోనే ఉంది. Get ready. డింగీలెక్కి అరేబియాకు అడ్డం పడి పరిగెడుదురు. కానీ చెప్పాను కదా నిన్ననే, పాకిస్తాన్ సామాన్యుడు కూడా మిమ్మల్ని రానియడు. ప్రపంచవ్యాప్తంగా సామాన్యులు మీ పెత్తందారులని ఉరికించి ఉరికించి తంతారు. చెంబా, నీ కోవర్టు చేత ప్లకార్డు పట్టించి దాని మీదే రచ్చరచ్చ చేసి రప్పరప్ప ఆడావు కదా, ఇక నీ బ్రతుకు ప్రతిరోజు రప్పరప్పనే. కానీ కాచుకో. అరివో చంబా, అరివో పచ్చళ్ళలో కరివేపాకు పీకే, అరివో మేల్కేడి మోడీ, చెక్ your selves. మోసం ఎల్లకాలము నడవదు ముగ్గురు మోసగాళ్ళలారా. That's all. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.